ఓం శ్రీ గురుభ్యో నమః. మనం మన చైతన్యాన్ని భగవంతునితో అనుసంధానం ద్వారా, ధ్యానం ద్వారా తయారు చేసుకోవాలి. మనం మన చావు కోసం ఎప్పుడూ కోరుకోకూడదు. తనదైన సమయంలో చావు వచ్చినప్పుడు మనం దాన్ని ఒక కలగాను, అంతకంటే ఎక్కువైనదేమీ కాదు అని చూస్తాము. జీవన్మరణాల స్వప్న ప్రకృతిని కోరుకున్నప్పుడు ఎప్పుడైనా మనం చూడగలము. కాబట్టి శరీరానికి తక్కువ ప్రాముఖ్యం ఇవ్వాలి. మనం పరమాత్మ చైతన్యంలో జీవించాలి. దేవునితో ఉన్న ఆ ఏకత్వంలో ఈ జీవితం ఒక కళ అని తెలుసుకోవాలి. మనం ప్రయత్నం చేస్తే ఇది తెలుసుకోవడం ఎంతో సులువు. బాధలు అనుభవిస్తున్నప్పుడు శరీరంతో తాదాత్మ్యాన్ని పొందుతున్న చైతన్యాన్ని వేరు చేయడం చాలా కష్టం అవుతుంది. అందుకే మనకి ఒంట్లో శక్తి, ఆరోగ్యం ఉన్నప్పుడే తెలివిగా ప్రయత్నం చెయ్యాలి. భౌతిక వాంఛలు పరమాత్ముడి కోసం ఉండాల్సిన కోరికను తీసేస్తాయి. ప్రతిరోజు ఎవరో ఒకరు మనకు చెబుతూ ఉంటారు, మనకు ఇవి అవసరం, అవి అవసరము అని. కానీ నిజానికి మనకు అవసరమైన వస్తువులు ఏమీ లేనివారు వేలాది మంది ఉన్నారు. వారెవరికీ అవసరం లేని వస్తువులు మనకి ఎందుకు? మనకి ఉన్న నిజమైన ఒకే ఒక్క అవసరం భగవంతుడే. ఇక వేరే అవసరం లేదు. సంపదలకు, సంగీతానికి, పుస్తకాలకు, ఆహారానికి లేదా మరే ఇతర ఇంద్రియ ఆకర్షణలకు మీరు అంటిపెట్టుకుని ఉండిపోకండి. దేవుడిలో మీకు శాశ్వతమైన జీవితం ఉంది. ఈ గొప్ప సత్యాన్ని ఎరిగి నడుచుకోవాలి. లేకపోతే మీ రోజువారీ పనులే మీ జీవితాన్ని మింగేస్తాయి. ఆ పనుల మధ్యలోనే చిక్కుబడిపోయి మనం మరణిస్తాము. మీరు కనుక ఆయనతో ఒకటైతే ఈ స్వప్నభూమికి తిరిగి బలవంతంగా రావాల్సిన అవసరం ఉండదు. భూమి మీద ఉన్న ఆయన పిల్లలలో దేవుడికి సేవ చేయడానికి మీరు మీ ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా వెళ్ళి రావడానికి మీరు స్వతంత్రులు అవుతారు. మీరు భగవదానందంలో జీవిస్తే చావంటే ఏమిటో మీకు తెలియదు. మొక్కుబడిగా ప్రార్థిస్తే ఆ స్థితిలోకి మీరు వెళ్ళలేరు. భగవంతుడు మీ ప్రార్థన వింటున్నాడు అనే నమ్మకంతో సంపూర్ణంగా లీనమై ప్రార్థనలు చేయండి. ఆ విధంగా మీరు తపనతో, ప్రేమతో దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఏ సమయంలోనైనా మీ దగ్గరకు రావచ్చు. భగవంతుని ప్రియ సంతానమైన మనందరిలో పైకి కొన్ని అన్యాయంగా కనిపిస్తూ ఉండే అసమానతలు ఉంటాయి. వాటన్నిటి గురించి మనకు పునర్జన్మ సిద్ధాంతం ఒక్కటే న్యాయమైన వివరణ ఇస్తుంది. ఎప్పుడూ పరిపూర్ణమైన ఆత్మ పరిణామ సిద్ధాంతాన్ని అనుసరించి క్రమమైన ఉన్నత జీవులుగా మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతూ ఉంటుంది. ఆత్మ పురోగతి చెడు పనులు లేదా కోరికల ద్వారా వెనకబడవచ్చు, లేదా ఆధ్యాత్మిక సాధన ద్వారా మరింత ముందుకు పోవచ్చు. ఇది ఆత్మ సాక్షాత్కారం లేదా భగవంతుడితో ఐక్యం పొందే వరకు కొనసాగుతుంది.
ఈ విధంగా ఈశ్వరుడి మాయను అతిక్రమించిన ఆత్మ అప్పుడుకి విముక్తి అవుతుంది. తమకున్న ఆలోచనలన్నింటినీ పరమాత్మ మీదే లగ్నం చేసి తమ ఆత్మను పరమాత్మతో ఒక్కటిగా చేసి తమ పరిపూర్ణ భక్తి ప్రపత్తులను పరమాత్మకే అప్పగించి జ్ఞానమనే ఔషధంతో అజ్ఞానమనే విషం నుండి పరిశుద్ధులై అటువంటి భక్తులు తిరిగి రావలసిన అవసరం లేనటువంటి పరమపదాన్ని పొందుతారు.